Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసియుండును. నాలుక ఒక చిన్న అవయవం అయినప్పటికీ కూడా జీవ మరణాలు దాని వశం అనే విషయాన్ని ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది మర్చిపోతున్నారు. నా శరీరం నా ఇష్టం, నా నోరు నా ఇష్టం, నాకు నచ్చినట్లుగా మాట్లాడతాను, మాటలు మారుస్తాను అన్నట్లుగా జీవిస్తున్నారు. కానీ నాలుకతో మనం అనేక పాపాలు చేస్తామని, నాలుకతోనే మనం ఎన్నిటినో పొందుకుంటాం, అలానే ఎన్నిటినో కోల్పోతాం అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరారు. అప్పటి వరకు వాళ్ళు ఎన్నో శ్రమలు, ఇబ్బందులు పడ్డారు. రేపటి గురించిన ఆశ అనేది లేకుండా ఉన్నారు. అయినా సరే దేవుడు అరణ్యంలో వారికి ఆహారాన్ని అందిస్తూ, కావలసినవన్నీ కూడా సమకూరుస్తూ, వస్తున్న ప్రతి సమస్యను, శోధనను తొలగిస్తూ నడిపిస్తూ వస్తున్నారు. అయితే వాళ్ళు మాత్రం ఇవి ఏమీ ఆలోచించలేదండి. మనమే ఏదైనా ఒక ఊరు వెళ్తున్నాం అనుకోండి, ఊరు వెళ్లే ముందు ఏ ఊరు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, డబ్బులున్నాయా లేదా, సరిపడా ఆహారం ఉందా లేదా, కావలసిన వస్తువులు సర్దుకున్నామా లేదా, అది సేఫెస్ట్ ప్లేసా, సేఫెస్ట్ జర్నీయేనా కాదా, ఇలా ఎన్నెన్నో ఆలోచిస్తాం. కానీ ఇస్రాయేలీలు వీటిలో వేటి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేకుండానే దేవుడే సమస్తాన్ని వాళ్ళకి సమకూర్చి అందించారు. కానీ వాళ్ళు దాంతో సంతృప్తి చెందలేదండి. అందుకే మానోరు మా ఇష్టం అంటూ కోరాహు, దాతాను, అబీరాములు దేవునికి మరియు దేవుని సేవకులకు విరోధముగా పోగై ఇష్టం వచ్చినట్లుగా ఉన్నారు. ఫలితంగా వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ప్రాణాలు కోల్పోయారు. సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో మనకి మాటలు కనిపిస్తాయి. ఇవన్నీ చూసినప్పటికీ కూడా ఇస్రాయేలీలు వారి బ్రతుకును మార్చుకోలేదు, దేవునికి విధేయత చూపించలేదు. తమ నోరు తమ ఇష్టం అన్నట్లుగా దైవ భయం లేకుండా మాట్లాడారు. చివరికి అనేకులు అరణ్యంలోనే సంహరించబడ్డారు అని మనం కీర్తనలో కూడా చూస్తాం. వారు తమ ఆశ కొలది ఆహారాన్ని అడుగుతూనే ఉన్నారు. తమ హృదయములో దేవుణ్ణి శోధించారంట. ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అంటూ దేవునికి విరోధంగా మాట్లాడారు. కీర్తనలో చూస్తాం మనం. ఈరోజు నా నోరు నా ఇష్టం అంటూ నీ నోటిని నువ్వు అదుపు చేసుకోకుండా ఇలానే అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నావేమో, జాగ్రత్త. ఒకసారి దేవుడు నీ నోటిని తీసేస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు. కీర్తన గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది, మా నాలుక చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకొందురు అని. అందుకే దావీదు మహారాజు అంటారు, నా నాలుకతో నేను పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అని. కీర్తన గ్రంథం 39:1. మనం కూడా మన నోటికి చిక్కం పెట్టుకోకుండా వ్యర్థమైన మాటలు, అనవసరమైన మాటలు, దూషణ మాటలు ఇలా మన నోటితో మనం పలుకుతూ ఉంటే, దుర్భాషలాడుతూ ఉంటే, కొన్నిసార్లు కొంతమంది డబుల్ మీనింగ్ డైలాగ్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు. అలా గనక మాట్లాడుతూ ఉంటే నా నోరు నా ఇష్టం అంటూ దేవుని భయం లేకుండా నోటిని అదుపులో పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటే గనక జాగ్రత్త. దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను కాదు నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవని యోబు గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనంలో. అలానే ఇప్పుడు చూస్తున్నాం కదా, మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినాన లెక్క చెప్పవలసింది. అవును, మనం విమర్శ దినాన తప్పకుండా మనం మాట్లాడిన ప్రతి మాట ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో, అసలు ఎందుకు మాట్లాడామో, ఎందుకు ఒకళ్ళని బాధ పెట్టామో, వీటన్నిటి గురించి కూడా ఒక దినాన మనం దేవునికి లెక్క చెప్పాలి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి సరిచేసుకొని ఇప్పటికైనా జాగ్రత్త పడడం చాలా మంచిది. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. నిజమే, నాలుక ఇంత పెద్ద మనిషిని శాసిస్తుంది, జీవ మరణాలు దాని వశమని వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, ఇదే నాలుకతో మేము కొన్ని బంధాలను పోగొట్టుకుంటాం, ఇదే నాలుకతో మేము కొన్ని విషయాలను సంపాదించుకుంటాం. కానీ దేవా, ఏవి అవసరమో వాటిని మేము పోగొట్టుకుంటున్నాం, ఏవి అవసరమో లేదో వాటిని మేము సంపాదించుకుంటున్నాం. తండ్రి, వాటిని కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే మా జీవితంలో మేము మాట్లాడిన మాటల మూలంగా వచ్చిన సమస్యలే ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. ఇంత చిన్న నాలుక నిజంగా కుటుంబాలను ఈరోజు శాసిస్తూ ఉంది. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. మా నాలుకను అయ్యా మేము అదుపులో ఉంచుకోగలిగిన కృపను మాకు దయచేయండి. మీ ఆత్మ జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఆ నడిపింపును మాకు దయచేయండి. దేవా, ఇశ్రాయేలీయుల వలె మేము తిరుగుబాటు చేయకుండా తండ్రి, సాటి మనుషులతో కూడా దేవా కొన్నిసార్లు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాం. అవే కొన్నిసార్లు ఇంట్లో కూడా గొడవలకు కారణమవుతున్నాయి. మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నామయ్యా. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి.
మీ కృప చొప్పున మమ్మల్ని నడిపించండి. దేవా, ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండి అయ్యా మమ్మల్ని నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, కుటుంబాల్లో ఏ శోధన, ఏ ఇబ్బంది, ఏ ఇరుకు, దేవా దేని మూలంగా బిడ్డలు బాధపడుతూ ఉన్నారో, దేనికోసం ప్రార్థిస్తూ ఉన్నారో వారి జీవితాల్లో ఆ కార్యాలు వాళ్ళ కళ్ళతో చూసినట్లుగా సహాయం చేయండి. తండ్రి, బలహీనలుగా ఉన్న వారిని బలపరచండి, రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. ఈ కొరకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.